పిత, పుత్ర, పరిశుద్ధాత్మకు స్తుతులు. దేవుని పవిత్ర స్వరాన్ని వినడానికి సిద్ధముగా ఉన్న మీ అందరికీ శాంతి సమాధానము కలుగునుగాక. ఒక కమ్యూనిస్టు దేశంలో కథోలిక మతం మీద ఆ ప్రభుత్వం ఎన్నో ఆంక్షలు విధించిందంటండి. చర్చికి వెళ్ళినా, ప్రార్థనలు చేసినా, అంతెందుకు వారింట్లో ప్రార్థనలు చేసినా, జపమాల చేసినా, జపమాల చెప్పినా, జపమాల కనిపించినా చెరసాలలో వేసి చిత్రహింసలు పెట్టేవారంటండి ఆ కమ్యూనిస్టు దేశంలో. ఇది ఆ ప్రభుత్వం విధించిన రూల్. అయితే ఈ నేపథ్యంలో ఇన్ని ఆంక్షలున్నా ఒక కుటుంబం మాత్రం రహస్యముగా వారి ఇంటిలో దివ్య బలి పూజ నెరవేరుస్తూ రోజు జపమాల ప్రార్థనలు నిర్వహిస్తూ ఉండేవాళ్ళంట. అయితే ఈ విషయం తెలుసుకున్న ఇరుగు పొరుగు వారు హెచ్చరించారంట, ఇదిగో మా దేశంలో ఇన్ని ఆంక్షలున్నాయి, పోలీసు వారికి గనక తెలిస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు, మిమ్మల్ని చిత్రవధ చేస్తారు, చిత్రహింసలు గురి చేస్తారు, ఇవన్నీ మానేయండి అంటే ఆ కుటుంబం వారు నిరంతరంగా జపమాలు చెప్తూ ఉన్నారంటండి. అయితే ఒకనాడు వాళ్ళంతా ఇంట్లో కలిసి వాక్యం ధ్యానిస్తూ జపమాల చెప్తున్న ఆ రోజున ఉన్నట్టుండి పోలీసు వాళ్ళు రైడ్ చేశారంటండి. పోలీసు వారు ఆ ఇంటికి రాగానే అందరూ ప్రార్థించడం చూశారు. మామూలుగా అయితే ఏం జరిగేదో తెలుసా? వెంటనే వారిని అక్కడికక్కడే హింసించి రోడ్డు మీద ఈడ్చుకుంటూ వెళ్ళి, అక్కడికక్కడే వారిని హింసించి రోడ్డు మీద ఈడ్చుకుంటూ వెళ్ళి జైల్లో పెట్టి వారిని అరెస్ట్ చేసేవారండి. కానీ పోలీసు వారు వారిని చూడగానే వారిని హింసిద్దామనుకున్నారో లేకపోతే అరెస్ట్ చేద్దామనుకున్నారో, కానీ ఒక్క పోలీస్ ఆఫీసర్ కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోయారంటండి. ఆ ఇంట్లో వాళ్ళకి, చుట్టూ ఉన్న ఇరుగు పొరుగు వారికి ఆశ్చర్యం వేసింది, ఇదేంటిది, అందరి పట్ల ఎంతో క్రూరంగా ప్రవర్తిస్తున్న ఈ పోలీసు వాళ్ళు మేము జపమాలు చెప్తూ ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా మమ్మల్ని హింసించకుండా అరెస్ట్ చేయకుండా వెళ్ళిపోయారేంటి అని అంటే, తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, జపమాల జపిస్తున్న వారి ఇంటిలోనికి వెళ్ళగానే వారిని అరెస్టు చేద్దామనే తలంపు రాగానే పోలీసు వారికి వచ్చినటువంటి న్యూస్ ఏంటో తెలుసా? ఆ ఊరిలో కురుస్తున్న వర్షాలకు వరదలకు వాళ్ళ పోలీస్ స్టేషన్ కూలిపోయి కొట్టుకుపోతుందంట.
పోలీస్ స్టేషన్, మీ పోలీస్ స్టేషన్ కూలిపోతుంది, కొట్టుకుపోతుంది అనే వార్త రాగానే హుటాహుటిన మొత్తం పోలీస్ సిబ్బంది అంతా కూడా అక్కడికి వెళ్ళిపోయారంట వీళ్ళని వదిలిపెట్టి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చిన్న ఉదంతంలో మనకేమర్థమవుతుంది అంటే, ఎవరో జీవితాలు, ఎవరో మనల్ని హింసించేవారు కూలిపోవాలని, కూలిపోతారని చెప్పడం నా ఉద్దేశం కాదు. కానీ జపమాల అనే ఆయుధం భక్తితో మనం చెప్తూ ఉంటే మనల్ని హింసించాలని, కూల్చాలని, పడగొట్టాలని, ఓడగొట్టాలని, బాధ పెట్టాలని మన గడపలోనికి ఎవరు వచ్చినా వారిని తరిమేది, మనల్ని కూల్చాలన్న వారు వారు కూలిపోతారేమో కానీ మనల్ని కూల్చకుండా ఆపేది ఈ జపమాల ప్రార్థన. కాబట్టి Mother Mary comes with solution. Rosary is a simple solution for all the complicated problems. 12వ భక్తినాథ పాపు గారు చెప్తున్నట్లుగా జపమాల జపించడం ద్వారా దేవుని దీవెనలు మన గృహాల్లో పొందగలం. ఇంకెందుకంటే ఆలస్యం, మనము సైతము జపమాల ప్రార్థన జపిద్దాం. ప్రతి గృహంలో ప్రతిరోజు జపమాల ప్రార్థన చెప్పబడేలాగా మనము సైతము నిర్ణయం తీసుకుందాం. ఈ జపమాల మన గడపలోనికి ఎవరెవరు ఏ ఏ కుట్రలు కుతంత్రాలు పండుకుంటూ వస్తున్నారో వాళ్ళందరూ ఏ హాని తలపెట్టకుండా 91వ కీర్తనలో చెప్పబడినట్లుగా నీ ఇంటి గుడారము చెంతకు ఏ హాని దాపరించకుండా, ఏ అంటురోగము రాకుండా ఉండాలంటే మనల్ని సర్వదా కాపాడేది ఈ జపమాల ప్రార్థన. దేవాది దేవుడు మీ అందరిని దీవించి కాపాడునుగాక. ఆమేన్.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పరిశుద్ధాత్మ దేవుని దీవెనలు సదాకాలం మీకు తోడగునుగాక.
ఆమేన్.